హలో అండి, ఈరోజు రసం పెట్టాను చూడండి. ఏం రసము? ఉసిరికాయ రసం పెట్టాను ఈరోజు నేను. రెండు ఉసిరికాయలతో రసం పెట్టాను. ఏమంటే ఇమ్యూనిటీ పెంచుతుంది ఉసిరికాయ, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఎండు అయినా ఎండు కూడా మనం ఎండబెట్టేస్తే కూడా కూరలకు వాటికి వాడుకోవచ్చు. కొంచెం ఉప్పేసి తురిమేసి ఎండబెట్టుకున్నామంటే కూడా సపరించవచ్చు అప్పుడప్పుడు కొంచెం కొంచెము, చాలా బాగుంటుంది. పచ్చళ్ళకి వేసుకోవచ్చు, సాంబార్లకు వాటికి కూడా కొద్దిగా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అందుకని రెండు ఉసిరికాయలు ఉంటే ఆ రెండు కాయలు పిల్లలు తినరనేసి ఇలా రసం పెట్టేస్తే తింటారని రసం పెట్టాను. తిన్నారు. తింటారో లేదో అనుకుంటే తిన్నారు, బాగుండాయి అన్నారు. తర్వాత వీడియో తీసి పెట్టాను, బాగుండాయంటే పెడదాం లేదంటే లేదనేసి. చాలా బాగున్నాయి, పిల్లలు బాగా తిన్నారు. కాబట్టి మీరు కూడా ఉసిరికాయలుంటే రసం పెట్టి చూడండి ఈ విధంగా ఎలా వచ్చింది, బాగుందా లేదా అని కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా పప్పులోనే నెల్లికాయ, టమాటో, కొద్దిగా పసుపు పొడి, కందిపప్పు కొంచెం వేసి బాగా ఉడకబెట్టుకునేసాను. తెల్లగడ్డలు కూడా వేసేసాను. ఇవంతా ఉడికిపోయిన తర్వాత ఈ నీళ్ళు పక్కకు వంచేసి, ఆ నీళ్ళన్నీ వంచేసిన నీళ్ళు ఉంటే మెదగదు కదా మనం ఎనిపినామంటే అని ఆ నీళ్ళు పక్కకు వంచేయాలి. పక్కకు వంచేసి ఎనుపుకోవాలి పప్పుని. పప్పు గుత్తితో బాగా రుద్దేసామంటే నున్నగా అయిపోతుంది. ఉప్పు కూడా వేసేసాను అందులోనే. మళ్ళీ చాలకపోతే కొంచెం చూసి వేసుకోవచ్చు. ఇట్లా ఎనిపేసినామంటే బాగా మెదిగిపోతుంది. తొక్కు తొక్కగా ఉంటే తినరు కదా, వేస్ట్ అయిపోతుంది. బాగా రుద్దేసామంటే నున్నగా కలబెట్టి పోసుకుని వేసుకున్నామంటే బాగుంటుంది. పప్పు రసం పప్పు రసం అని తినేస్తారు పిల్లలు. ఏం రసం అమ్మా ఇవి అన్నారు. ఉసిరికాయ రసం అంటే చాలా బాగుంటాయని తిన్నారు రెండు రోజుల వరకు, చాలా బాగున్నాయి. తర్వాత అది రుద్ది పెట్టుకునేసి చింతపండు నానబెట్టాం కదా, అది కలిపి పెట్టేసాను పక్కన. తర్వాత బాండల్లో కొద్దిగా నూనె వేసుకొని బాణల్లో దీంట్లో పెనంలో ఆ నూనె కాగినాక ఆవాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి వేసి బాగా వేయించుకునేసి ఈ పులుపు పోసేసి తర్వాత మన పప్పు ఎనుపుకుని అది పోసేసి బాగా బాయిల్ చేసేయాలి. ఎక్కువ ఉడకాలి. రసం పొడి కూడా అందులో వేసుకునేసి బాగా ఉడకబెట్టేసామంటే ఉప్పు కారం చూసుకొని బాగా తెల్లేదాకా ఉడకబెట్టేసి తర్వాత కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చింది కామెంట్లు పెట్టండి. ఎందుకంటే నెల్లికాయ ఆరోగ్యానికి చాలా మంచిది అనేసి ఇలా అయితే తినేస్తారు కదా పిల్లలు. కాయగా ఇస్తే తినరు సరిగా, కొంచెం ఒగరుగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇట్లా రసంలో పెట్టేసామంటే తింటారని ఇలా పెడతాము. ఎండబెట్టేసి కూడా కొన్ని ఒరుగుల్లాగా చేసి పెట్టుండాను, అవి ఇచ్చినా కూడా అవి కూడా తినేస్తారు పిల్లలు బాగా.
సపరిస్తూ ఉంటారు ఇచ్చేసినామంటే నోట్లో వేసుకొని. ఎందుకంటే ఆరోగ్యాన్ని మనకు హెల్త్ ముఖ్యం కాబట్టి హెల్త్ బాగుండాలంటే అన్నీ తినాల్సిందే. తీపి, వగరు, చేదు, పులుపు అనకుండా అన్నీ తిని ఆరోగ్యంగా ఉండాలనుకుంటే అన్నీ తినాల్సిందేనండి. ఇలా వేయించుకునేసి పులుపు పోసేసి ఇప్పుడు మిరపకాయ నలిపేసి కొద్దిగా రసం పొడి కూడా వేసేసి కందిపప్పు మనం ఉడకబెట్టుకున్నాం కదా ఆ పప్పు అవి కూడా ఇందులో పోసేసి బాగా తెల్లబెట్టాలి రసం. తెల్లబెట్టేసి కొద్దిగా ఇంగ వేసి ఆఫ్ చేసుకున్నామంటే బాగుంటుంది. లేదు ఫ్రెష్గా రసం పొడి కొట్టి కూడా మనం పెట్టుకోవచ్చు అప్పటికప్పుడు. జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ, కొద్దిగా మెంతులు నాలుగు గింజలు వేసేసి ధనియాలు కొన్ని అన్నీ వేయించి పొడి కొట్టుకునేసి ఇందులో వేసేసి ఉడకబెట్టేసినామంటే కూడా బాగుంటుంది. ఏం చేసి ఆయిల్లో ఉడకబెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి రసం. మీరు ఎలా చేస్తారు ఉసిరికాయ రసం చెప్పండి. పచ్చికాయలు కూడా మనం మిక్సీకి వేసుకునేసి కూడా పెట్టచ్చు. ఇట్లా ఉడకబెట్టేసామంటే బాగుంటుంది టేస్ట్ అని పెట్టాను. పచ్చివి అయితే కొంచెం తొక్కుగా వస్తుంది. ఇటు ఉడికిపోయినాయంటే మెత్తగా ఉడికిపోతుంది, బాగుంటుంది అనేసి ఇలా చేశాను. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ.